యేసు నామములో మీ అందరికీ శుభము కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ ఇక్కడ ఉదయకాల సమయంలో నడిపించాడు. ఆయన ఇచ్చిన ఈ శ్రేష్టమైనటువంటి ఈ జీవితాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాం. ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తాం. ఈ ప్రార్థన చేయటం ద్వారా ఏమిట్రా లాభం అంటే, మన దేహానికి ఆరోగ్యం, మన మనసుకు శాంతి, హృదయం అంతా ఆయన వాక్యంతో నింపబడి ఈ దినము ప్రారంభిస్తాం. అయితే మనం ప్రార్థన వింటాడా అంటే వింటాడు. ఎందుకు వినడు? ఖచ్చితంగా వింటాడు. ఆయన వింటాడు. అయితే ఎప్పుడు వినడు అంటే బైబిల్ చెప్తుంది, పాపం మన హృదయంలో ఉంటే మన ప్రార్థన వినడు. 66వ కీర్తన మీరు ఆ 15వ అధ్యాయం చూస్తారు. కీర్తన గ్రంథము 66 అధ్యాయం 15వ వచనాన్ని చూస్తారు.
పొట్టేళ్లను, ధూపమును, క్రొవ్విన గొర్రెలను తీసుకొని నీకు దహన బలులు అర్పించెదను, ఎద్దులను మేకపోతులను అర్పించెదను.
16.
దేవుని యందు భయభక్తులు గలవారలారా, మీరందరూ వచ్చి ఆలకించుడి. ఆయన నా కొరకు చేసిన కార్యములు నేను వినిపించెదను.
18వ వచనం.
నా హృదయంలో నేను పాపం
నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవిని వినకపోవును.
లక్ష్యం చేసిన యెడల ప్రభువు నా మనవిని వినకపోవును.
దేవుడి వాక్యము మనతో సూటిగా మాట్లాడుతుంది, దాపరికమేముండదు వాక్యానికి. దేవుడు మనుషుల యొక్క ప్రార్థన ఎప్పుడు వినడంటే పాపము మీద మనసు పెట్టినప్పుడు, పాపము వారిలో ఉన్నప్పుడు, పాపము ఏలుబడి చేస్తున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రార్థన వినడు.
హృదయంలో
ఎంత అనుకున్నా ఎంత చేసినా ప్రార్థనకు జవాబు దొరకదు. ప్రార్థన వినాలంటే పాపమును మనం పక్కన పెట్టాలి, పాపాన్ని లక్ష్య పెట్టుకోకూడదు. ఆ 19వ వచనాన్ని చూస్తాం.
నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు.
నిశ్చయముగా దేవుడు నా మనవిని అంగీకరించి ఉన్నాడు,
ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు.
ఆయన నా విజ్ఞాపనను ఆలకించి ఉన్నాడు. ఎందుకు ఈ మాట వెంటనే అంటూ ఉన్నాడంటే, నేను పాపాన్ని లక్ష్య పెట్టట్లేదు కాబట్టి, నేను పాపానికి దూరంగా ఉన్నాను కాబట్టి నా దేవుడు నా మనవి ఆలకిస్తాడు. ఇది భక్తుడు యొక్క ఒక దాన్ని ఏమంటారంటే కాన్ఫిడెన్స్. నా దేవుడు నా ప్రార్థన వింటాడు. ఎందుకు వింటాడంటే నేను పాపం మీద మనసు పెట్టలేదు, నాకు పాపం అంటే ఒక విధంగా దూరం చేసుకున్నాను. ఒకప్పుడు నేను పాపం చేసిన వాడినే, కానీ ఆ పాపము నన్ను ఇబ్బంది పెట్టింది, అందుకే పాపాన్ని వదిలిపెట్టాను, ఆ తప్పును వదిలిపెట్టాను. కాబట్టి ఇది నా దేవుడు ఈరోజు నా ప్రార్థన వింటాడు.
భక్తిహీనుల యొక్క ప్రార్థన ఆయన వినడు అని మనం గమనించాలి. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 8వ వచనాన్ని చూస్తారు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 15 అధ్యాయం 8వ వచనం.
భక్తిహీనులు అర్పించు బలులు
మీరు భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, నచ్చవు.
యెహోవాకు హేయములు.
భక్తిహీనులు ఏమి సమర్పించినా అవి దేవుడికి నచ్చవు.
యథార్థవంతుల ప్రార్థన
యథార్థవంతులు ప్రార్థన
ఆయనకు ఆనందకరము.
యథార్థంగా ఎవరైతే ప్రార్థిస్తారో ఆ ప్రార్థన, ఆ మనవి, ఆ మొర్ర దేవుడికి ఆనందాన్ని ఇస్తుంది. 29వ వచనం, 29వ వచనాన్ని చూస్తారు.
భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు.
భక్తిహీనులకు భక్తిహీనులకు యెహోవా దూరస్తుడట. దేవునికి మహిమ. అంటే భక్తి లేని వారికి దేవుడు దూరంగా ఉంటాడు. అంటే భక్తిలో లేకుండా, ప్రార్థనలో లేకుండా, వాక్యంలో లేకుండా, దేవుడు పనిలో లేకుండా ఎవరైతే ఉంటారో వారికి ఆయన దూరంగానే ఉంటాడు. ఏముంది ఇంకా?
నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును.
నీతిమంతులు ప్రార్థన ఆయన అంగీకరించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీతిమంతుల ప్రార్థన దేవుడు ఖచ్చితంగా అంగీకరిస్తాడు. అక్కడ కీర్తనకారుడు తన యొక్క కాన్ఫిడెన్స్ చెప్తూ ఉన్నాడు, నా దేవుడు నా ప్రార్థనను వింటాడు. మనము కూడా ఎప్పుడు ఈ మాట చెప్పగలమంటే, నేనే పాపము చేయలేదు, ఒకవేళ చేస్తున్నా ఆయన నన్ను క్షమించాడు, ఆ రోజు మరలా పాపము చేయను ఆయన కాన్ఫిడెన్స్తో ఉండి నా దేవుడు ఈరోజు నా ప్రార్థన విని తీరుతాడు, నా ప్రార్థన వింటాడు అని మనం ఎప్పుడైతే నమ్ముతామో ఖచ్చితంగా దేవుడి కార్యాలు చూస్తాం. ఈ దినము మన ప్రార్థన ఖచ్చితంగా వింటాడు. మనం పాపముకు దూరముగా ఉన్నాము కాబట్టి, పాపాన్ని దూరం చేసుకున్నాము కాబట్టి దేవుడు దగ్గరగా వస్తాడు, దేవుడు సమీపముగా వస్తాడు. ఈ దినమంతా మనల్ని ఆయన చక్కగా నడిపిస్తాడు. ఎలా నడిపిస్తాడు అంటే ఆయన రెక్కల చాటున ఉండి మనల్ని నడిపిస్తాడు, ఆయన మాటతో నడిపిస్తాడు, ఆయన ఆలోచనతో నడిపిస్తాడు, ఆయన ఆత్మ సహాయంతో నడిపిస్తాడు. అందుకే దేవుణ్ణి ఆరాధించాలంటే అసలు దేవుడి గురించిన జ్ఞానం రావాలి. దేవుడు ఎవరిని ప్రేమిస్తున్నాడు, ఎవరిని ఆదరిస్తున్నాడు, ఎవరు ప్రార్థన వింటూ ఉన్నాడు, ఎవరు పూజలు స్వీకరిస్తాడు ఆయన అంటే పాపము లేని వారి పూజలను ఆయన స్వీకరిస్తాడు, ప్రార్థన స్వీకరిస్తాడు. ఈరోజు మనము పాపము లేని వారుగా ఉండి ప్రార్థిస్తే దొడ్డ కార్యాలు చూస్తాం. ఇట్టి కృప మనందరికీ దొరుకునుగాక. ఆయన సన్నిధి మనకు తోడుగా వచ్చినగాక. ఆయన అభిషేకం కింద మనం ఉంచుదుముగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.